ఓ చిన్నారి అరుదైన వ్యాధితో బాధపడుతున్నాడు. తింటే అరగక, తినకపోతే ప్రాణాపాయ స్థితికి చేరుతున్న పరిస్థితితో నరకయాతన అనుభవిస్తున్నాడు. తల్లిదండ్రులు నిరుపేద కుటుంబానికి చెందినవారు. ఉన్నంతలో గుట్టుగా బతుకుతున్న కుటుంబం. కన్నబిడ్డకు సోకిన అత్యంత ప్రమాదకరమైన వ్యాధి గురించి తెలిసి హతాశులయ్యారు. వైద్యం చేయించే స్తోమత లేక ఆపన్నహస్తం కోసం ఎదురుచూస్తున్నారు. జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం తిమ్మంపేటకు చెందిన కుంభోజ మహేశ్వర్ సెలూన్ నిర్వహిస్తున్నారు. భార్య అలేఖ్య గృహిణి. వీరికి రెండున్నరేళ్ల కుమారుడు మాధవన్ ఉన్నాడు. బాబు పుట్టాక ఏడాదిన్నర వరకు బాగానే ఉన్నాడు. ఆ తర్వాత తరచూ పొట్ట, కాళ్ళు ఉబ్బటం ప్రారంభమైంది. అన్నం జీర్ణం కాకపోవడం, కాలేయానికి వాపు వస్తుండటంతో నరకయాతన అనుభవిస్తున్నాడు. హైదరాబాద్లోని నీలోఫర్ ఆసుపత్రి వైద్యులు పరీక్షించి బాలుడికి జన్యు సంబంధిత గౌచర్ సోకిందని, తమ వద్ద చికిత్స లేదని చెప్పారు. ప్రైవేటు ఆసుపత్రిని సంప్రదించగా అక్కడి వైద్యులు పదిహేను రోజులకోసారి లక్షా ఇరవై నాలుగు వేల ఖరీదైన ఇంజెక్షన్ను ఇస్తే తాత్కాలికంగా ప్రాణం నిలుస్తుందన్నారు. అదే ఆసుపత్రికి చెందిన చారిటీ ట్రస్ట్ రాయితీ ఇస్తుండగా తల్లిదండ్రులు ఒక్కో ఇంజెక్షన్కు డెబ్బై వేలు చెల్లిస్తున్నారు. వ్యాధి పూర్తిగా తగ్గటానికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని, అందుకు ఇరవై నాలుగు లక్షల వరకు ఖర్చవుతుందని వైద్యులు సూచించారు. ఇప్పటికే తాము అప్పుల్లో మునిగిపోయామని, అమ్మడానికి తమకు ఆస్తులు కూడా లేవని, ప్రభుత్వం మనసున్న మహారాజులు స్పందించి తమ కుమారుడికి శస్త్రచికిత్స చేయించాలని తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. తమ పూర్తి వివరాలకు eight double zero eight nine five two three double nine నంబర్ను సంప్రదించాలని విన్నవిస్తున్నారు.